హాయ్, హలో, నమస్తే, welcome to my channel Bhavika Cheshvika. ఈరోజు అయితే ఒక అద్దరిపోయే recipe తో మేము ముందుకు వచ్చానండి. అది ఇన్స్టెంట్గా చేసుకునే street style bread omelette. Bread omelette అంటే ఇష్టం లేని వాళ్ళు నాకు తెలిసి ఎవరు ఉండరు. చక్కగా ఈజీగా అయిపోతుంది. దానికి కావాల్సింది చూసారు కదా, బ్రెడ్. ఫ్రెష్ బ్రెడ్ ఉంటే చాలు, చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, మా ఇంట్లో బ్రెడ్ ఉంది, అందుకని చక్కగా ఈజీగా bread omlet ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూసారు కదా, ఫ్రెష్ బ్రెడ్ నేను టూ పీసెస్ తీసుకుంటున్నానండి, ఫ్రెష్ బ్రెడ్. చూసారు కదా, చాలా ఇన్స్టెంట్గా ఈజీగా అయిపోతుంది కదా recipe. నేను టూ పీసెస్ తీసుకున్నాను బ్రెడ్, అలానే టూ ఎగ్స్ తీసుకున్నాను. మన ఎప్పుడు ఇంట్లోనే ఉంటాయి కదా ఎగ్స్ కానీ బ్రెడ్ కానీ ఇంట్లోనే ఉంటాయి కదా, చక్కగా వాటితోనే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా ఇన్స్టెంట్గా చేసి పెట్టేయండి, చక్కగా హాయిగా తినేస్తారు. నెక్స్ట్ ఒక పచ్చిమిర్చి, చిన్నది ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. దానిలోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, మీ ఇష్టం అండి. మీకు కొంచెం కారం కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. కొంచెం గరం మసాలా వేసాను. ఇప్పుడు దాన్ని బాగా తిప్పుకోవాలండి. ఎంత ఫాస్ట్గా ఎంత బాగా తిప్పితే omlet అనేది బాగా అంత ఫ్లఫీగా వస్తుంది అనమాట. చూసారు కదా, బాగా తిప్పుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టుకున్నాను నేను. ఫస్ట్ బ్రెడ్ ఫ్రై చేసుకుందాం అనమాట. ఇది హీట్ అయిన తర్వాత కొంచెం లైట్గా హీట్ అవనివ్వాలి. తర్వాత మీ ఇష్టం, మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే గీ వేస్తున్నానండి, నెయ్యి నెయ్యి ఒక స్పూన్ వేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు నేను టూ స్లైసెస్ తీసుకున్నాను కదా బ్రెడ్, అది ఫ్రై చేసుకుంటున్నాను లైట్గా. చూసారు కదా, ఒకసారి ట్రై చేయండి అండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, తిప్పి కూడా ఫ్రై చేసుకోవాలి. రెడీ అయిపోయింది. దాన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందాక కొంచెం నెయ్యి వేసుకోవాలి. మీ ఇష్టం అండి, నెయ్యి అవాయిడ్ చేస్తే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా omlet వేసేసుకోవాలి. దాన్ని మొత్తం ఆ ప్యాన్ నిండా చేసుకోవాలి. చూసారు కదా, తర్వాత నెయ్యి వేస్తున్నాను నేను చుట్టూ వైపు చుట్టూ. మీరు కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. చక్కగా అలా సైడ్స్ వైపు అంతా వేసుకుంటే కొంచెం క్రంచీగా వస్తుంది అనమాట. చూసారు కదా, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దాన్ని ఫ్రై అవనివ్వండి. అప్పుడు ఫ్రై అయ్యేటప్పుడు నేనైతే టూ పెట్టేస్తున్నాను, టూ స్లైసెస్. మీకు కావాలంటే ఒకటి కూడా పెట్టుకోవచ్చు, ఒకటి వేసుకొని మళ్ళీ నెక్స్ట్ది కూడా పెట్టుకోవచ్చు. నేను టూ పెట్టేస్తున్నాను ఒకేసారి.
చూసారు కదా, అలా నేను చూపిస్తున్నట్లు చక్కగా అన్ని వైపులా పెట్టేసుకోవాలి. చూసారు కదా, రెడీ అయిపోయింది bread omlet అయితే. చూసారు కదా, ఈజీగా టేస్టీగా ఇంట్లోనే హాయిగా చేసుకోవచ్చండి. స్ట్రీట్ స్టైల్ bread omlet అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Thank.